Hi friends, welcome to Raja three sixty T V. ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే instant dosa బియ్యం పిండి లేకుండా ఎలా చేయబోతున్నామో చూద్దాము రండి. బియ్యం పిండి లేకుండా మనం ఎలా దోశ చేయాలంటే ముందుగా మనం మనకు కావాల్సింది నాలుగు ఎండుమిరపకాయలు, రెండు ముక్కల అల్లము, టమోటాలు రెండు టమోటాలు కట్ చేసుకొని వేసేయండి. ఒక స్పూను జీలకర్ర వేసుకొని దీన్ని మిక్సీ పట్టండి. బాగా మిక్సీ పట్టిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ, అరకప్పు గోధుమ పిండి, మనకి కావలసినంత సాల్ట్, మనకి ఎంత కావాలో అవసరమవుతుందో అంత సాల్ట్ వేసుకొని ఒక గ్లాస్ మంచినీళ్ళు పోసుకొని దీన్ని మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన పిండిని ఒక గిన్నెలో వేయండి. గిన్నెలో వేసిన తర్వాత ఈ పిండిని ఒక పది నిమిషాలు నానబెట్టండి. పది నిమిషాల తర్వాత పిండిని ఈ విధంగా బాగా కలపండి. కలిపిన తర్వాత తర్వాత స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి దోశ పెనాన్ని పెట్టండి. పెనం బాగా వేడైన తర్వాత దోశ పిండి ఇలా కలుపుకొని ఇలా కలుపుకొని పెనం మీద వేయండి. నూనె వేసుకొని దోశ బాగా కాలిన తర్వాత ఇలా తిప్పి వేయండి. ఇలా తిప్పండి. తిప్పి వేయండి. Instant dosa ready. Spicy spicy instant dosa ready. చూడండి, మంచి టేస్ట్గా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. రాజా త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.